అందరికీ నమస్కారం. Welcome to Jai Bharat Sena. AB Venkateswararao గారు ఈ మధ్య గత ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి ఈయన యొక్క పేరు ఒక సంచలనంగా మారిందనమాట. ఎందుకంటే ఏబి వెంకటేశ్వరరావు గారిని డీజీపీగా తీసుకురావాలని టీడీపీ ప్రయత్నాలు, ఎట్టి పరిస్థితుల్లో ఆయన డీజీపీగా రానివ్వకూడదని వైసీపీ ప్రయత్నాలు. ఈ రెండాటిలోనూ బలైంది ఎవరంటే ఒక ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్. ఎందుకంటే గతంలో టీడీపీ ప్రభుత్వానికి ఈయన ఆటదిడ్డంగా సపోర్ట్ చేశాడు కాబట్టి ఈయన్ని పోస్టింగ్ ఉంచకూడదు అని ఆయన జీవితాన్ని సర్వనాశనం చేసింది వైసీపీ ప్రభుత్వం. ఒక విషయాన్ని అయితే మనం క్లియర్గా మాట్లాడుకుంటే ఏ ప్రభుత్వంలో కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు సపోర్ట్ చేయడం కామన్. మరీ అడ్డదిడ్డాలుగా సపోర్ట్ చేస్తే వాళ్ళని శాఖపరమైనటువంటి చర్యలు తీసుకోవడంలో తప్పులేదు. కానీ ఏబి వెంకటేశ్వర గారు తప్పు చేశారనే విషయాన్ని ప్రభుత్వం ఎక్కడ నిరూపించలేకపోయింది. కానీ సర్వీసును డిస్మిస్ చేయాలనుకుంటే అది క్యాట్ తిరస్కరించింది. ఆయనకు తిరిగి మళ్ళీ పోస్ట్ ఇవ్వాలని ప్రపోజల్ పెడితే ఆయన సస్పెన్స్ని రద్దు చేసి పోస్ట్ ఇవ్వమంటే ఇప్పుడు కూడా స్టేట్ గవర్నమెంట్ పోస్ట్ ఇవ్వలేదు. సిఎస్ గారు ఏంటి ఆయన ఈ పోస్ట్ గొడవ అని ఆయన దగ్గరికి లెటర్ రాస్తే ఏబి వెంకటేశ్వరరావు గారు ఇప్పుడు ఎలక్షన్ కమిషనర్ పరిధిలో మనం ఉన్నాం, ఏ నిర్ణయమైనా ఎలక్షన్ కమిషనర్ తీసుకోవాలి అని తిరిగి ఈయనకి జవాబు చెప్పడం జరిగింది. ఎస్, ఒక బాధ్యత కలిగినటువంటి పదవిలో ఉన్నటువంటి సిఎస్ గారు ఏం చేయాలి? సో అండ్ సో ఆయన సస్పెండ్ రద్దు చేయడం జరిగింది గత ప్రభుత్వంలో. ఆయన మీద ఎలా ఆరోపణలు వచ్చినాయి, దాని మీద ఆయన క్యాట్కి వెళ్తే సస్పెండ్ రద్దు చేశారు. ఇప్పుడు ఆయన పోస్ట్ ఇమ్మంటారు వద్దని ఎలక్షన్ కమిషనర్ దగ్గరికి ఆయన విషయం తీసుకెళ్ళాలి కదా, ఒక పెద్ద తరహా వ్యక్తిగా తీసుకెళ్ళకపోగా చిన్న మాట చెప్పి వదిలేసేటప్పటికి ఏబి వెంకటేశ్వర గారు చొరవ తీసుకుని ఎలక్షన్ కమిషనర్కి ఒక లెటర్ రాసి, సార్ నా పరిస్థితి ఇది, నేను సో అండ్ సో టైంలో సస్పెండ్ అయ్యాను, నన్ను రెండుసార్లు సస్పెండ్ చేసిన క్యాట్ అట్ల సస్పెన్స్ని రద్దు చేసింది, రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఇటువంటి పనులు చేస్తుంది కాబట్టి చేసిందని క్యాట్ నిర్ణయించుకుని సస్పెండ్ రద్దు చేసింది కాబట్టి నాకు పోస్టింగ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఎలక్షన్ కమిషనర్ని ఏబి వెంకటేశ్వరరావు గారు కోరడం జరిగింది. అంటే నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకున్నాను. ఎంత పదవిలో ఒక డీజీపీ ర్యాంక్ ఆఫీసర్ని ఒక ప్రభుత్వం తలుచుకుంటే ఇన్ని ఇబ్బందులు గురి చేస్తుంటే ఒక సామాన్య వ్యక్తుల యొక్క పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు కూడా ఆయన పోస్టింగ్ ఇవ్వకుండా ఆయన ఏ తప్పు లేకపోయినా ఇవ్వకపోవడం అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క దౌర్భాగ్య పరిస్థితి. నియంత విధానాలు అయినా ఒకసారి మనం గుర్తించవచ్చు అనమాట. చూద్దాం, ఎలక్షన్ కమిషనర్ లెటర్ రాశారు. ఎందుకంటే ఆయన బాధాకరమైన విషయం ఏంటి, ఈ నెల 31 పదవి విరమణ చేసేస్తున్నారు, అయిపోతుంది. జీతం ఇచ్చేయమన్నారు, సంతోషమే. ఒక నిబద్ధత గల ఆఫీసర్ ఎవరైనా ఉంటే జీతం కూడా తీసుకోవడానికి ఇష్టపడు, పని చేస్తే జీతం తీసుకోవడానికి చూస్తాడు. ఆ పనిలో ఆనందాన్ని ఎత్తుక్కుంటాడు అది ఎవరైనప్పటికీ. రేపు పొద్దుట టీడీపీ అధికారంలోకి వస్తే రేపు ఆఫీసులు ఎంతమంది బలవుతారో చూద్దాం. మరి ఎందుకంటే ఇప్పుడు కూడా ఆఫీసులు చాలామంది అడ్డదిడ్డగా సపోర్ట్ చేసుకుంటున్నారు కదా వైసీపీకి. చూద్దాం. ఓకే, జై భీమ్ అందరికీ.